హాయ్ ఫ్రెండ్స్, మీ పిల్లలు మాంసము, మిల్ మేకర్ ఇలా తినడం లేదా? అయితే మీ పిల్లల కోసం మిల్ మేకర్తో ఇలా చపాతీ చేసి పెట్టండి. చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. మా బాబు అయితే అస్సలు తినడు మాంసము, చికెన్ అయినా మటన్ అయినా ఫిష్ అయినా ఈ మిల్ మేకర్ అయినా ఏమి తినడు. ఇంకా తన కోసం ఈ ఐడియా చేశాను. ఎవరి పిల్లనైనా ఇలా మా బాబు మాదిరి సతాయిస్తే ఇలా మిల్ మేకర్తో చపాతీ చేసి పెట్టండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉంది. ఈ చపాతీలోకి నేను బెల్లం పెట్టి తినిపించాను. చిన్నపిల్లలు తినరు కదా కర్రీస్ అవి. ఇంకా ఈ మీల్ మేకర్తో నేను మా బాబుకి చపాతీ చేశాను. చాలా టేస్టీగా ఉన్నింది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకు ఏ రకంగా అయినా ప్రోటీన్స్ అందుతుంది కదా అనే ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. ఈ ఫుల్ వీడియో ప్రాసెస్ మీకు కావాలంటే కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. కావాలనుకున్న వారు కామెంట్ పెట్టండి. నేను ఫుల్ వీడియో పోస్ట్ చేశాను. చాలా సింపుల్గా సూపర్గా అయిపోతుంది. చాలా హెల్దీ కూడా. ఈ జనరేషన్ పిల్లలు ఏమీ తినరు ఇలా మిల్ మేకర్ అని. ఇది కొంచెం స్మెల్ కూడా ఉంటుంది కదా మీల్ మేకరు, అందుకే ఈ రకంగా ఐడియా చేసి మా బాబుకి పెట్టేశాను. ఇలా అయినా కొంచెం ప్రోటీన్స్ అందితే హెల్త్ కదా మంచిది అనేసి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching. Bye.